కొవ్వు పట్టిన డైమండ్ రాణి. ఇంకొకటి మర్చిపోయాను, బాగానే గుర్తొచ్చింది. జబర్దస్త్ వల్లంట ఆరోగ్యాలు పెరిగిపోయినాయి అంట. ఏ ప్రామాణికంగా ఆరోగ్యాలు పెరిగినాయి అమ్మా జబర్దస్త్ వల్ల? జబర్దస్త్ అంటేనే ఒక డబుల్ మీనింగ్ డైలాగులు ఉన్న షో. క్షమించాలి అందులో ఉన్న వాళ్ళందరూ, మీ మీ తాలూకా దానికో ఏంటో దానికి మీ జీవన విధానం గురించి మీరు ఏదో చేస్తున్నారు, నేను దాని గురించి అయితే మాట్లాడట్లేదు. కానీ జబర్దస్త్ దగ్గర డబల్ మీనింగ్ డైలాగులు లేకుండా ఒక్క రోజైనా షో నడిచిందా? దానికి ఈవిడ పక్కనున్న వాళ్ళని కొట్టి పడి పడి నవ్వి ఆ నవ్వులోంచి ఆ పైత్యం అంతా బయటకు వచ్చి మళ్ళా పైశాచిక ఆనందం పొందుతూ అది ఏంటి డబుల్ మీనింగ్ డైలాగులు ఎప్పుడు ఎమ్మెల్యే స్థాయిలో కుర్చీలో కూర్చొని, ఎస్ నువ్వు చేసుకో, నువ్వు షూటింగ్లో చేసుకుంటావో సినిమాలే చేసుకుంటావో చేసుకో, తప్పులేదు. కానీ జబర్దస్త్ వల్ల ఆరోగ్యాలు పెరిగిపోతున్నాయని ఏ ప్రామాణికంగా చెప్పారో, లేకపోతే ఏ డాక్టర్లు మొత్తం ఏంటది బీపీలు షుగర్లు తగ్గిపోయండి మీకు చెప్పారో మాకు తెలియదు. కానీ ఈ డబుల్ మీనింగ్ డైలాగులకే జనాలకి బీపీలు షుగర్లు తగ్గిపోతున్నాయి అంటే ఇన్ని ఫార్మాస్ కంపెనీలు ఎందుకు, ఇన్ని ట్యాబ్లెట్లు ఎందుకు, ఇన్ని ఇంజక్షన్లు ఎందుకు, ఇన్ని హాస్పిటల్ ఎందుకు? ఊరూరా జబర్దస్త్ స్కిట్లు చేసుకుంటే సరిపోయిద్దిగా. నువ్వు మాట్లాడుతున్నావు లోకేష్ గారి గురించి. ఇంకొకటి ఏమన్నది, లోకేష్ గారికి చదవడం రాదా, మాట్లాడడం రాదా? అవును, మీ అన్నయ్య చెప్తున్నాడు కదా పక్కన సుభాషితాలు. సీఎం అంటాడు, సీఎం అనమే చేత కాదు దుర్మార్గుడికి. పక్కనే గుంటూరులోను గుంటూరు అంటాడు. సార్వభౌమాధికారం అనమనండి, డైరెక్ట్గా సార్వభౌమాధికారం అనమనండి, ఆ పక్కన పెట్టండి. చూడకుండా ఒక్క ప్రెస్ మీట్ అబ్బా, నా కోరిక జగనన్నయ్య మహిళా అధ్యక్షురాలు కోరిక, ఒక్కరోజు ఒక్క 10 నిమిషాలు రికార్డెడ్ కాకుండా ప్రెస్ మీట్ పెట్టవా ఒకసారి? 100 బూతులు వస్తాయి అందులోని. ఈవిడ లోకేష్ గారు మాటల గురించి, లోకేష్ గారి తాలూకు దీని గురించి అంటే మాట తీరు గురించి మాట్లాడుతుంది. అచ్చా, మీరు ఇంకా జగన్ దగ్గరే ఉండిపోయారండి. ఇసుక ఒక పక్క, ఇంకో గదేమో మైనింగ్ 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 అని, ఇంకో గదిలోనేమో అన్నయ్య అన్నయ్య అన్నయ్య. ఏంటి అన్నయ్యకి ఆస్తులు అప్పచెప్పాలి కదా మరి. మమ్మల్ని కూడా ఇలా దిగజార్చేశారయ్యా రోజా గారి మాటల వల్ల. ఆఖరికి ఎలా అయిపోయిందంటే అవినీతిమయం అయిపోయి దందాలు చేసుకుంటూ బయటికేమో బూతులు మాట్లాడుకుంటూ నెట్టుకొచ్చేస్తూ రాజకీయంగా ఉన్నతమైన స్థితిలో ఉన్నామని కలరింగ్లు ఇచ్చుకొని చెప్పులు మోయించుకోవడం కాదు రాజకీయం అంటే. చెప్పులు కుట్టుకునేవాడు కూడా నెత్తి మీద పెట్టుకొని చూసుకునే పొజిషన్లో ఉన్నప్పుడే రాజకీయాలు చేయాలి. అది రాజకీయ నాయకుడికి ఉన్న లక్షణం అంటే.